హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఇక్కడ చూసారా, చిన్న మొక్క అండి, అసలు ఇంకా పాకడం కూడా స్టార్ట్ చేయాల, కానీ దానికి చెట్టు నిండా పేనుబంక వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి బీన్స్ చూసారా, మార్నింగ్ లెగ్గానే చక్కగా మొక్కల్లోకి వస్తే ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో కదా. సో ఈరోజు వ్లాగ్ అయితే చేయదలుచుకున్నానండి. ఏంటంటే నేనైతే ముదినేపల్లి సిమెంట్ తీసుకురావడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా సిమెంట్ ఎందుకు, సిమెంట్తో నేను ఏం చేస్తున్నాను అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. జస్ట్ ఒక 3 kgs మాత్రమే లూజ్గా సిమెంట్ తీసుకున్నానండి. ఎప్పుడైనా చిన్న చిన్న పనులు అతుకులు వేయాలన్నా చేయాలన్నా కూడా నేను అట్లా లూజ్ తీసుకుంటాను. ఒక 2-3 kgs. ఏంటంటే ఎక్కువ బస్తా తీసుకొస్తే అది గడ్డ కట్టేసి వేస్ట్ అయిపోతుంది కదా. సో ముదినేపల్లి వెళ్ళి నేనైతే ఒక 3 kgsకి అయితే విడిగా సిమెంట్ తెచ్చుకున్నానండి షాప్కి వెళ్ళి. ఇదిగో ఇక్కడైతే అన్నీ ఉంటాయి, అవైలబుల్గా ఉంటాయండి మనం పని చేయడానికి కావాల్సిన మొత్తం. నెక్స్ట్ ఇంకా ఫ్రూట్స్ తీసుకుందాం, ఇంట్లో ఏం లేవు కదా అని చెప్పి అయితే ఫ్రూట్ షాప్కి వచ్చానండి. ఇక్కడ చూసి ఇన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మనం ఎప్పుడు ఇన్ని రకాలు పండించుకుంటామా అనిపించింది అనమాట. ఇక్కడ అన్నీ ఉన్నాయి మన దగ్గర. వీటిలో మన దగ్గర పండేది ఒక్క డ్రాగన్ ఒక్కటే అనమాట. నెక్స్ట్ నా దగ్గర ఇంకా దానిమ్మ ఉంది, కానీ ఇంకా రాలేదు కాయలు. సో ఇన్ని రకాలు నేను ఎప్పుడు పండిస్తానా అనిపించిందండి. ఒక నిమిషం చూసి ఇవన్నీ హార్వెస్ట్ చేసి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసే రోజు ఎప్పుడు వస్తుందా అని చూశాను అనమాట. యాపిల్ అంటే మనకు కుదరదు అనుకోండి, మిగిలినవన్నీ అయితే ఆల్మోస్ట్ మనం పండించవచ్చు కదా. సో నెక్స్ట్ అయితే ఇవన్నిటిని టార్గెట్గా పెట్టుకొని పండించడానికైతే ట్రై చేద్దాం. ఇక్కడైతే ఫ్రూట్స్ తీసేసుకున్నాను. నెక్స్ట్ మనం బయటికి వెళ్ళామంటే కంపల్సరీగా విజిట్ చేసేది ఏంటి అంటే నర్సరీ కదా. ఇక్కడికైతే నేను నర్సరీకి వచ్చేసానండి. నేను అంతకుముందు ఒక అంజీర్ ప్లాంట్ పెట్టాను, కానీ ఏమైందంటే ఆ మొక్క అయితే ఎందుకో మరి నల్లగా అయిపోయి చనిపోయిందనమాట. సో ఇంకా మళ్ళీ ఒకసారి అంజీర్ తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాను. అయితే ఏం చేశానంటే అంతకుముందు నేను నేలలో పెట్టాను, మళ్ళీ దాన్ని తీసి పైన కుండీలో పెట్టాను. అలా మళ్ళీ మార్చడం వల్ల ఏమో కానీ మొక్క కదిలి చనిపోయింది. అంజీర్ సామాన్యంగా చావదు, కానీ మరి నా దగ్గర అయితే ఒకసారి ఇదైంది కాబట్టి రెండోసారి జాగ్రత్తగా పెంచాలని చెప్పేసి అయితే అంజీర్ మొక్క తీసుకున్నానండి. అయితే ఈ అంజీర్లో కూడా ఫ్రూట్స్ వచ్చే ఫ్రూట్స్ లేని రెండు రకాలు ఉంటాయి కాబట్టి ఫ్రూట్తో పాటు ఉన్న మొక్కనైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఒక మొక్క తీసుకుని వచ్చేస్తే ఇంకా మనం గార్డెనర్స్ ఎందుకు అవుతాం, మన దగ్గర లేని చాలా ఉన్నాయన్నమాట. నర్సరీ మొత్తం అయితే 2-3 సార్లు విజిట్ చేసేసాను. చెప్పాను కదండి ఆల్రెడీ నేను ఈ నర్సరీ మా ఊరు అతంది అనమాట. ఇంకా మనం ఎప్పుడు వెళ్ళినా సరే ఏమంటారు, మొత్తం మనం విజిట్ చేసుకోవచ్చు, నెక్స్ట్ వీడియోస్ తీసుకోవచ్చు, అట్లా అన్నీ తీసాను. ఫ్లవర్స్ అయితే తక్కువ ఉన్నాయి, ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో నేను ఆల్రెడీ సిమెంటు ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకున్నాను కాబట్టి ఇంకా తీసుకురావడం కష్టం అవుతుందని చెప్పేసి నేనైతే ఒక రెండే తీసుకుందాం అనుకున్నానండి. కానీ ఎందుకో మళ్ళీ ఇంకా మనసు అయితే మళ్ళీ ఒకసారి మొత్తం రౌండ్ వేయాలనిపించి అన్నీ చూసేసాను అనమాట. నాకు ఎందుకో బోగన్విల్లే తీసుకోవాలనిపించింది, కానీ ఇక్కడ బోగన్విల్లే చిన్న మొక్క అయితే లేదండి, అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. మనం బస్సులో ఆటోలో క్యారీ చేయలేనంత పెద్ద మొక్కలు ఉన్నాయి. చాలా మొక్కలు అయితే ఫ్రూట్స్తో పాటే ఉన్నాయండి. ఒక 400 500 అట్లా చెప్తున్నారు ఒక్కొక్క ప్లాంట్ వచ్చి. తైవాన్ జామ, అవకాడో ఇవన్నీ ఫ్రూట్స్తో పాటు ఉన్నాయన్నమాట. పదండి ఒకసారి నర్సరీ మొత్తం అయితే విజిట్ చేసేద్దాము.
ఇక్కడ చూస్తేనేమో అన్నీ కలర్ఫుల్గా తీసుకోవాలనిపించేస్తుంది, కానీ ఒకసారి తీసుకొస్తే ఇంట్లో అయితే గోల పెట్టేస్తారు కదా, ఏంటంటే ఇంకంతే ప్రతి నెల ఇన్ని తీసుకొస్తావా, ఇన్ని తీసుకొస్తావా, వేస్ట్ చేసేస్తావని. ఎందుకంటే ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు గార్డెనింగ్ చేయటం వేరుంటుంది, ఒక్కలమే ఇంట్రెస్ట్ పెంచినప్పుడు వేరుగా ఉంటుందండి. అందుకని ఒకసారి కూడా మనం ఇంట్లో తీసుకురాకూడదు అనమాట. నేను అందుకే వెళ్ళినప్పుడు ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్కే తీసుకొస్తాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను మందారాలు అవి చూశాను, కానీ నాకు మందారాలు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, అంత కలర్ఫుల్గా అయితే ఏమీ లేవు. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రూట్ ప్లాంట్సే తీసుకోవాలనుకున్నాను కాబట్టి స్వీట్ లెమన్ అడిగానండి. ఇంకా స్వీట్ లెమన్ కూడా ఇచ్చేశారు. స్వీట్ లెమన్ అయితే నాకు అనుభవం ఏంటంటే మనం ఫ్రూట్స్ లేకుండా తీసుకుంటే అవి ఫ్రూట్స్ కావా అనేది మనకైతే డౌట్ వచ్చేస్తుంది అనమాట. అందుకే ఫ్రూట్ ఉన్నవే కావాలి అని చెప్పేసి అన్నాను. సరే తిరిగి మీకు ఏది నచ్చితే అది తీసుకోండి అని చెప్పి అన్నారు. ఇంకా నేను ఇట్లా ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా ఆల్మండ్ కలర్స్ అని అబ్బా ఎన్ని ఉన్నాయో, క్రోటన్స్లు కూడా ఎన్ని రకాలు ఉన్నాయోనండి. అసలు నర్సరీకి వెళ్తే ఎందుకో కడుపు నిండిపోతుంది కదండి. ఇదిగోండి మొత్తం అయితే చకచకా తిరిగేస్తున్నాను. అయితే ఆవిడతో మాట్లాడుతూ ఉండటం వల్ల నేను ఎటు వీడియో తీసానో కూడా నాకే తెలియదు. చూడండి ఇవి కూడా అడిగాను అనమాట, కలర్ఫుల్గా బాగుంది కదా అని చెప్పేసి అడిగితే ఇవన్నీ ఇప్పుడు ఎట్లా తీసుకెళ్తామన్నారు. సరే నెక్స్ట్ టైం బండి మీద వచ్చినప్పుడు ఇట్లాంటి చిన్న చిన్నవి తీసుకెళ్తాక బాగుంటుందని చెప్పేసి నేను కూడా వచ్చేసాను అనమాట. ఇంకా పీస్ లిల్లీలని, అమర్ లిల్లీలని అబ్బో చాలా ఉన్నాయండి కలర్ఫుల్గా. సో ఇవైతే ప్రజెంట్ చూసాను. ఇవన్నీ కొలియాస్ అనమాట, కొలియాస్లో రకాలు. కానీ కొలియాస్లు కొనడం ఎందుకు, మనకి ఎలాగో గ్రూప్స్లో ఫ్రెండ్స్ కలిసినప్పుడు కొంచెం తుంచిచ్చినా సరే మనకు అది బతికేస్తుంది కాబట్టి కొలియాస్ కొనడం నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో ఇదిగోండి బయట కూడా కొన్ని మొక్కలు అయితే ఇట్లా రోడ్డు మీద పెట్టించారనమాట. వీటిలో ఈ మందార అయితే చాలా బాగుంది, కానీ ఇప్పటికే మనకి 3 తీసేసుకున్నాను నేను. ఇంకా అందుకని ఇంకా తర్వాత నెక్స్ట్ టైం తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంకా అక్కడ నుంచి అయితే బయటపడిపోయాను. హ్యాంగింగ్ పాట్స్ కూడా ఉన్నాయి, కానీ చాలా కాస్ట్గా ఉన్నాయి ఇక్కడ. సరే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చులే అనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి రాగానే తీసుకొచ్చిన సిమెంట్తో వర్క్ చేసేయాలి కదండి, తీసుకొచ్చాము అంటే, లేదంటే అది బిగుసుకుపోయి వేస్ట్ అయిపోతుంది కదా. సో ఇంత కష్టపడి ఛార్జీలు పెట్టుకుని వెళ్ళి తీసుకొచ్చి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేయదలుచుకున్నాను. ఇదేంటి అంటే గోడ పక్కన అంటే గేటు పక్కన గోడ అనమాట. 1 2 1 2 3 రాళ్ళ వరుసే ఉంది కదండి. ఇంకొక రాయి వరుస పెట్టుకుని మనం దాంట్లో ఇంకా మట్టి వేసేసి అప్పుడు దాని మీద నాపరాళ్ళు పరిస్తే సందు మొత్తం అంటే ఇంటి చుట్టూ సందు మనకి నీట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా వేస్ట్ ఇట్లా వేసి ఉంచాం కదండి, ఈ సందు అంతా నీట్గా అవ్వాలన్నమాట. అప్పుడు మనం మొక్కలకు నీళ్ళు పోసుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఇప్పుడు దీని మీద ఇంకొక రాయి వరుస కట్టి ఆ బయట ఉన్న మట్టి అంతా రోజు కొంచెం కొంచెం మొయ్యొచ్చు. లేదంటే ఏమవుతుందంటే ఎదరు ఇంకా మనం గోడ కట్టలేదు కదండి, ఈ మట్టి అంతా ఇటు బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకే 3 రాళ్ళు తీసుకొచ్చేసి ఇప్పుడైతే కట్టాలి. ఇది ఏంటంటే మనం పనోళ్ళు పెట్టి చేయించుకునేంత పెద్ద పని కాదు, అలా అని వదిలేయలేం కదా. సో మనమే అయితే ట్రై చేద్దాం, పోయేదేముంది అని చెప్పేసి ట్రై చేశాను. అంతకుముందు ఆ 3 రాళ్ళు కూడా నేనే కట్టానండి. కట్టి అప్పుడు ఆ మట్టి కూడా మేమే మోసుకున్నాం అనమాట. ఇదిగో ఇట్లా 3 రాళ్ళు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు ఈ మధ్యలో మనం సిమెంట్ కూర్చేస్తే సరిపోతుంది అనుకుంటున్నా. ఎందుకంటే తర్వాత మనం ముందు ముందు మనం ఫ్రంట్ కూడా గోడ కట్టి మట్టేస్తాం కాబట్టి ఇది భూమిలోకి వెళ్ళిపోయే రాళ్లే కాబట్టి అంత ప్రాబ్లం అనిపించదు. క్రాస్ వచ్చింది, లైన్గా లేదు అట్లా అని కామెంట్స్ అయితే చేయకండి. ఏదో చిన్న ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఇంత చిన్న దానికైతే మనం వర్కర్ని పిలవడం ఎందుకు అని చెప్పేసి. అట్లాగే ఇంకా బ్యాక్ సైడ్ కూడా అట్లాగేనండి, ఒక రాయి వరుస. ఇదిగోండి ఇక్కడ బేస్మెంట్ ఉంది చూసారా, అక్కడ వరకు ఒక రాయి వరుస కట్టేసుకున్నాం అనుకోండి, ఇంక ఇటు నుంచి అటు మొత్తం మట్టి మనం పోసేసుకోవచ్చు అనమాట. ఏంటంటే ఇల్లు కట్టినప్పుడు చుట్టూ మేము ప్రహరీ కట్టకపోవడం వల్ల ప్రాబ్లం అనమాట. బాబుకి బాగోక అప్పుడైతే మేము హాస్పిటల్లో ఉండటం వల్ల ఇల్లు మొత్తం కంప్లీట్ కాలేకపోయింది కదండి. ఇదిగోండి ఇదైతే స్వీట్ లెమన్ అనమాట, మొగ్గలతో కాయలతో ఉన్నది తీసుకున్నాను. ఇది వచ్చేసి అమ్మ అడిగిందని చెప్పేసి ఆల్మండ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రూట్స్తో ఉన్న అంజీర్ తీసుకున్నాను అనమాట. ఈ 3 మొక్కలను అయితే ఇప్పుడు మనం రిపోర్ట్ చేయాలి. ఇంకా ఈరోజు నేను ఇవన్నీ కట్టేటప్పటికి ఈ టైం అయిపోయింది, 4 అయిపోయింది. ట్రై చేస్తాను కొంచెం పాటింగ్ మిక్స్ కలుపుకొని ఆ తర్వాత అయితే అవి రిపోర్ట్ చేయడానికైతే ట్రై చేస్తానండి. నాకు కూడా ఏంటంటే ఇంకా అందరి గార్డెన్స్ చూసిన తర్వాత అట్లీస్ట్ ఒక్కలైనా నా గార్డెన్ చూడటానికి వస్తే ఎంత బాగుంటుంది కదా అనిపించింది. అలా అని గార్డెన్ చూసే అన్ని మొక్కలు నా దగ్గర లేవు, కానీ గ్యాదర్ చేయాలి అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఒకేసారి అన్నీ కొనటం అంటే కష్టంగా ఉంటుంది కాబట్టి అప్పుడొకటి అప్పుడొకటి కొనేసి ట్రై చేద్దామని చెప్పేసి ఆల్మోస్ట్ నేనైతే బకెట్స్ కొనండి. మీకు తెలిసిందే కదా, ఇంట్లో వేసుకున్న బకెట్స్ కానీ లేదంటే ఇట్లా పాత సామాన్ వాళ్ళ దగ్గర కానీ తీసుకుంటాను. లేదా మా అన్నయ్య పెయింటింగ్ వేస్తారు కాబట్టి ఆ పెయింటింగ్ దగ్గర నుంచి బకెట్స్ తీసుకొస్తే ఆ పెయింట్ అంతా రాలగొట్టి అట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఎనీహౌ మరీ ఎక్కువ ఖర్చు పెట్టకుండా కొంచెం తక్కువ బడ్జెట్లోనే టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయాలనేది నా కోరిక అనమాట. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి కామెంట్ చేయండి.